కనికరము ఎవరికి దేవుడు చూపుతాడు అని ప్రశ్న మనం వేసుకుంటే, మనం అయితే ఏం చేస్తామంటే, ఈ అర్హతలు ఉన్నవాడికి దేవుడు కనికరం చూపుతాడు అని లెక్క కడతాం మనం. లేదా ఇలా ఉన్నవాడికి దేవుడు కనికరం చూపుతాడని లెక్క కడతాం మనం. కానీ బైబిల్ గ్రంథం అనేక మార్లు చదివిన వ్యక్తిగా, దానిని ధ్యానించే వ్యక్తిగా, అనేక మందికి ఈ వాక్యాన్ని బోధ చేసే వ్యక్తిగా నేను దేవుడిని ఎలా కనుగొన్నాను అని అంటే, ఆయన కనికరము పొందుటకు ప్రతి ఒక్కరికి దేవుడు అవకాశము కలిగి ఉంచాడు. అంటే అర్హతలు అవసరం లేదు కనికరాన్ని పొందుకోవటానికి, యోగ్యతలు అవసరం లేదు దేవుని కనికరాన్ని అనుభవించటానికి. ఈ మాట చెప్పనివ్వండి, దేవుని కనికరము అందరికీ అందుబాటులో ఉన్నది. కేవలం యేసు రక్తముతో కడగబడిన వారికి మాత్రమే కాదు, ఏమండి, ప్రతి ఆదివారం మందిరానికి వచ్చే వారికి మాత్రమే కాదు, ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి ప్రజకు, ఏ జాతి వారైనా, ఏ మతం వారైనా, ఏ వర్గం వారైనా, ఏ భాష వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ రంగు వారైనా, ప్రతి ఒక్కరికి మన దేవుని మహాకనికరము అందుబాటులో ఉన్నది.